ఏకులమని నన్ని వివరములడగితె ఏమని చెప్పుదు లోకులకు, లోకులకు పలు కాకులకు, దుష్టులకు దుర్మార్గులకు. ఏకిన ఏకులు పీకిన పిందెలు, ఏకే కులమే నా కులము, దూదేకే కులమే నా కులము, దూదేకే కులమే నా కులము. భారతదేశం నందలి నా తోబుట్టువులైన అన్నలకు, అక్కలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. కర్నూలు జిల్లా కోడుమూరు మండలం అమడగుంట్ల గ్రామం నా సొంత ఊరు. నా పేరు Dudekula badesaheb, SSLC. నా కులము దూదేకుల కులం. మా పూర్వీకుల నుండి మా వారు మైల పట్టిన దూదిని ఏకి ఏకి అందులోని దుమ్ము ధూళిని పోగొట్టి స్వచ్ఛమైన తెల్లని మంచి దూదిగా తయారు చేసి మానవుడు హాయిగా నిద్రించే దూది పరుపులకు ఉపయోగించేవారు. మా వృత్తి ఏకే పని. భగవంతుడు మాకు ఆ పని చేసి మానవ సేవ చేసుకోమని మమ్ము పంపినాడు ఆ దేవుడు. అదే విధముగా దూదిని ఏకినట్లుగా నేను మతాలలో ఉండే చెడును ఏకి మంచిని వేరు చేసి చెడును పారద్రోలే వృత్తి నాది. నా వృత్తి ఏకేయడమే కాబట్టి ఏ మతస్థుడైనా, ఏ కులస్తుడైనా, ఏ గురువులైనా, ఏ పీఠాధిపతులైనా, ఏ బాబాలైనా, ఏ మంత్రగాడినైనా భారతదేశంలో ఎక్కడైనా ఏకే పని నాది. ఏకుత, ఏకే కులం, ఏకే కులమే నా కులం. దయచేసి ఏ మతస్థుడైనా, ఏ కులస్తుడైనా, ఏ గురువైనా, ఏ బాబా అయినా, ఏ మంత్రగాడైనా నా జోలికి రాకండి. నా జోలికి వస్తే ఏకే పనే నాది, అది మీ ఇష్టం. ఏకేటప్పుడు మీరు బాధపడేటట్లయితే రాకండి. నేను ఏకే వృత్తి మీకు సమ్మతమైతే నా ఊరు అడ్రస్ చెప్పాను కదా, మీరు ఎవరైనా ఎప్పుడైనా నా ఊరికి నా ఇంటికి వచ్చి నన్ను సంప్రదించవచ్చు. కానీ కసితో రాకూడదు.
మతం గురించి, కులం గురించి, దేవుని గురించి, సృష్టిని గురించి, మూఢనమ్మకాల గురించి మనం సామరస్యంగా తెలివితో ఆలోచించి చర్చించుకుందాం. Welcome. ఆసక్తి ఉన్నవారు రావచ్చును. ఏకేటప్పుడు మీలోని చెడు ప్రవర్తనలను పారద్రోలి మంచి దూది లాంటి సన్మార్గమును, మంచితనాన్ని మిగిల్చడమే నా వృత్తి. ఇందుకు సమ్మతి అయితే రండి, లేదా మీ చెడును బయట పెట్టుతాడని బాధ ఉంటే నా దగ్గరకు రాకండి. నా వృత్తి ధర్మం నేను నెరవేర్చుకుంటాను. ఏకుతా, ఏకడమే నా పని. ఏ కులం వారు ఇలా చేయరు, కానీ నా దూదేకుల కులం మాత్రం ఏక పని కాబట్టి ఏకుతాము. నేను ఈ కులములో పుట్టాను కాబట్టి నా కులవృత్తి ధర్మం నేను నెరవేర్చుకుంటాను. మీరు బాధపడవలసిన అవసరం లేదు. నా దూదేకుల కులం వారంతా ఈ వీడియో చూసి దూదేకుల కులానికి న్యాయం చేయగలరని ప్రార్థన. దూదేకుల కులం తల్లి లాంటిది, మతాలు తండ్రి లాంటివి. పుట్టుకతో వచ్చింది కులం. కులం ముఖ్యం కాబట్టి కులానికి ప్రాధాన్యత ఇవ్వండి. మతాలు మధ్యలో వచ్చినవి కాబట్టి మతానికి లోతుగా వెళ్ళకండి. దూదేకుల కులంలో పుట్టినందుకు నా 74 సంవత్సరముల జీవితం అంతా ఇలా చర్చలకే సరిపోయింది. సతమతమై పోతున్నాను. నా వీడియోలు చూచిన వారంతా దయచేసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోగలరని ప్రార్థన. ఇట్లు మీ శ్రేయోభిలాషి Dudekula badesaheb, అమలగుంట్ల గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. Cell number 9989939605.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారికి స్వాముల వారికి జై. సిద్ధయ్య స్వాముల వారికి జై. జై హింద్. అందరికీ నా నమస్కారము. ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. నా కులము యొక్క ప్రేమతో ఇలా వీడియో చేశాను. నా వీడియోని అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని నా ప్రార్థన.